Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం నల్గొండ దేవస్థానంలో చైత్ర ఆక్వా టెక్నాలజీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్ ను ఆలయ కమిటీ చైర్మన్ బండారిపల్లి లక్ష్మణ్ తో కలిసి ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ప్రారంభించారు. రామకృష్ణ కాలనీకి చెందిన గొరిటాల సతీష్ చైత్ర ఆక్వా టెక్నాలజీ ఆధ్వర్యంలో 1,50,000 విలువ గల 500 లీటర్ల సామర్థ్యంతో మినరల్ వాటర్ ప్లాంట్ను దేవస్థానానికి బహూకరించారని, భక్తుల దాహార్తిని తీర్చేందుకు వాటర్ ప్లాంట్ అందజేయడం మహత్కార్యం అంటూ దాత సతీష్ ను ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో నల్గొండ దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్మన్ బండారు లక్ష్మణ్, తిమ్మాపూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు మౌరపల్లి రమణారెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సుధగోని లక్ష్మీనారాయణ గౌడ్, పార్టీ నాయకులు తుమ్మలపల్లి శ్రీనివాసరావు, గాండ్ల శ్రీనివాస్, కొత్త తిరుపతి రెడ్డి, దేవస్థానం డైరెక్టర్లు గాజుల అంజయ్య, బూత్కూరి శ్రీనివాస్, కందుకూరి లక్ష్మీ రాజం, జినుక శ్రీనివాస్, మార్క మొండయ్య, రొడ్డ సాగర్, పూజారి లక్ష్మణ్, గొరిటాల సతీష్, గీతాంజలి, చైత్ర, అనిరుద్, గొరిటాల రాజేశం, ఎల్లవ్వ, మహేష్, లావణ్య, రవికుమార్, స్రవంతి తదితరులు పాల్గొన్నారు.
ఈ అమ్మాయి అట్లా.
ఓకే, పడుతుంది గంటలనే. ఇక్కడ వారి మెల్లగా బుజ్జి. ఎందుకంటే వాడు పీసేవాను.
తిమ్మాపురం మండలంలోని నల్లగొండ గ్రామంలో ఈరోజు వాటర్ ప్లాంట్ అనేది వాళ్ళ నిర్మించడం జరిగింది. దీనికి మన మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ వచ్చి దీన్ని మనకు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఈరోజు మన మండలంలోని నాయకులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. దీనికి మనకు ఇప్పుడు జాతర సందర్భంగా భక్తులకు కూడా బాగా ఇబ్బంది ఉన్నది కాబట్టి మేము అడగగానే ఇట్లా మాకు వాటర్కి ఇబ్బంది ఉన్నదని అడగగానే మన గొరిటాల సతీష్ గారు వచ్చి కూడా ముందుకొచ్చి ఈరోజు మనకు వాటర్ ప్లాంట్ అనేది అలా నిర్మించడం జరిగింది. భక్తులకు ఏమి ఇబ్బంది కాకుండా చేసినందుకు వారికి వారి కుటుంబానికి కూడా మేము కృతజ్ఞతలు చెప్తున్నాం. ఈరోజు ఇప్పుడు మనకు గత 2 నెలల నుంచి కూడా ఇక్కడ మనకు టెంపుల్ కాంపౌండ్ వాళ్ళు నిర్మించడం జరుగుతున్నది. ఇంకొక 2 నెలలు అయితే మనకు ఈ రాజగోపురం కూడా కంప్లీట్ అవుతుంది. దీనికి మన భక్తులందరూ కూడా చుట్టుపక్కల 4 విలేజ్ నుంచి కూడా వచ్చి కూడా మనకు దాతలు ముందుకు వచ్చి మనకు అందరికీ సాయం చేస్తుండ్రు. మనకు ఒక లక్ష్మీనరసింహ దేవుడు అంటే మనకు ఇది మహిమలగా దేవుడు. ఏదైనా ఇక్కడికి వచ్చి మనం మొక్కున్నా అంటే మనకు తప్పకుండా వాళ్ళ కోరికలు జరుగుతాయి. ఇవాళ మనం అడగగానే ఒక పెద్ద మనిషితో వచ్చి మన గురిటాల సతీష్ గారు వచ్చి మనకు ఒక 2 లక్షలతోటి కూడా మనకి ఇలా వాటర్ ప్లాంట్ నిర్మించడం జరుగుతుంది. వారికి వాటి కుటుంబానికి కూడా అందరూ కూడా.
తిమ్మాపూర్ మండలం నల్గొండ గ్రామంలో శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో మనకి ఆరో వాటర్ ప్లాంట్ని మన ఎమ్మెల్యే, మనకు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కవ్వంపల్లి సత్యనారాయణ గారు వచ్చి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అయితే ఈ వాటర్ ప్లాంట్ అనేది మనకు టెంపుల్ మన చైర్మన్ సార్కి చెప్పంగానే మనకు సహకరించారు, ఇట్లా వాటర్ ప్లాంట్ పెడదాని. ఎందుకంటే భక్తులు వస్తారు, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం మంచి మినరల్ వాటర్ అందిద్దని. ఎందుకంటే ఎండాకాలం వస్తుంది, జాతర వస్తుంది, వాళ్ళకి వాటర్ అనేది ఉండాలని ఉద్దేశం కొద్దీ చైర్మన్ సార్ చెప్పగానే మనకు వెంటనే సహకరించి మనకు షెడ్డు, మనకి రూమ్ అలాట్.